Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు కొబ్బరిపాలు కోడిగుడ్లతో కర్రీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక కొబ్బరికాయ తీసుకుని ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ చిన్న చిన్న ముక్కలను 2 కోడిగుడ్లను కూడా తీసుకుని స్టవ్ పై పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కలు వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకుని పాలు తీసుకుందాం. దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని వడపోసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ పేస్ట్లా చేసుకుని మళ్ళీ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని పక్కన పెట్టుకుని గుడ్లు ఉడికిపోయాయండి. గుడ్లను కూడా ఆయిల్లో వేసుకుని వేపుతున్నాను. నేను 2 గుడ్లకు మాత్రమే చేస్తున్నానండి. మీకు ఎక్కువ గుడ్లు కావాలి, కర్రీ ఎక్కువ ఉండాలంటే కొబ్బరికాయని 2 కొబ్బరికాయలు కూడా వేసుకోవాలి. నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి ఉప్పు వేసి వేపుతున్నాను. ఉల్లిపాయలని దోరగా కాకుండా ఇంకా ఎక్కువ కొంచెం ఫ్రై చేసుకోవాలి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తగినంత కారాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం తీసుకున్న కొబ్బరిపాలు ఒక గ్లాసు వేస్తున్నానండి.
కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత కొద్దిగా మరుగుతుండగా గుడ్లను కూడా వేసేసాను. గుడ్లు వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఆ కొబ్బరి పాలు దగ్గరికి అయ్యేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే దాన్ని కూడా కొద్దిగా దీనిపైన వేసుకోవచ్చు. నాది ఆ వీడియో మిస్ అయిందండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరిపాలు కోడిగుడ్లు కర్రీ తయారైపోయింది. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. అందరూ ఇష్టంగా కూడా తింటారు. మీరు క్వాంటిటీని బట్టి కొబ్బరిపాలు తీసుకోవాలి.
చూసారు కదండి కొబ్బరిపాలతో కోడిగుడ్లు కర్రీ ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.